Z B nine news కి స్వాగతం. రామగుండం నియోజకవర్గం నలభైవ డివిజన్ గాంధీనగర్ పరిధిలోని ఇటీవల అనారోగ్యంతో మరణించిన BRS పార్టీ కార్యకర్త బండారి సంతోష్ కుటుంబానికి భవిష్యత్తులో వారి పిల్లల చదువుకు అండగా ఉంటానని వ్యాల హరీష్ రెడ్డి ప్రకటించారు. అన్నట్లుగానే ఈ సంవత్సరం వాళ్ళ యొక్క చదువు నిమిత్తం ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయాన్ని ఆదివారం VHR ఫౌండేషన్ ఆధ్వర్యంలో BRS పార్టీ నలభైవ డివిజన్ అధ్యక్షులు చల్లా రవీందర్ రెడ్డి చేతుల మీదుగా మృతుడు బండారి సంతోష్ కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ కార్యక్రమంలో VHR ఫౌండేషన్ నలభైవ డివిజన్ ఇన్ఛార్జి సిగిరి తిరుపతితో పాటు ఫౌండేషన్ సభ్యులు, BRS పార్టీ నాయకులు, అదేవిధంగా కాలనీ వాసులంతా పాల్గొన్నారు.
బండారు సంతోష్ అకాల మరణం చెందడం జరిగింది. ఆయనే మరణానంతరం VHR ఫౌండేషన్ నుంచి వెళ్ళి వాళ్ళ హరీష్ రెడ్డి అన్న గారు వెంటనే స్పందిస్తూ వారి కుటుంబానికి అండగా ఉండాలనే ఒక మంచి ఉద్దేశంతో వారి పిల్లలకు ఏదైతే పదవ తరగతి వరకు నేనే వారికి అండగా ఉంటూ చదివిపిస్తా అని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు VRS ఫౌండేషన్ VRS ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో ఆ యొక్క పిల్లలకు ఈ సంవత్సరం అకాడమిక్ ఇయర్లో ఈ సంవత్సరం వారికి ఈరోజు ముప్పై వేల రూపాయలను అందించడం జరుగుతుంది. అలాగే వారి టెన్త్ వరకు కూడా ఈ యొక్క ఏదైతే వారు మాట ఇచ్చారో ఆ దాని ప్రకారంగా పదవ తరగతి వారిద్దరు చదివే వరకు కూడా ముందుంటామని చెప్పేసి వారికి అండగా నిలిచినందుకు నిజంగా ఈ సందర్భంగా VHR ఫౌండేషన్ తరపు నుండి వాళ్ళ హరీష్ రెడ్డి అన్న గారికి ప్రత్యేకంగా నలభై డివిజన్ నుంచి వారికి కృతజ్ఞత తెలియజేస్తున్నాము. ఇదే ఏదైతే ఒక మంచి మానవతా హృదయంతో వారు తీసుకున్నటువంటి నిర్ణయానికి కూడా నిజంగా కూడా చాలా ధన్యవాదాలు. ఎందుకంటే ఇలాంటి వాళ్లకు సహాయం చేయడం, అందులో చదువు చెప్పించడం అనేది చాలా మంచిది. రేపు వాళ్ళ భవిష్యత్తులో వాళ్ళు మంచిగా ఎదిగిన తర్వాత వాళ్ళు కూడా ఇతరులకు సహాయం చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఫౌండేషన్ ఏర్పాటు చేయడమే కాకుండా ఆ ఫౌండేషన్ ద్వారా ఇలాంటి వాళ్ళను ఆదుకోవడం కూడా నిజంగా కూడా సంతోషకరంగా. ఆ యొక్క సందర్భంలో ఈ రోజు VRS ఫౌండేషన్ నుంచి వచ్చిన ఈ ప్రతినిధులందరికీ కూడా ప్రత్యేకంగా వారి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. నలభై డివిజన్.